నువ్వు వ్యాపారం చేయాలని చూస్తే దాంట్లోనే ఐదు లక్షల మంది నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి వాడు భూములు తీసుకున్నవాడు అవుతాడా? మీ ఆలోచనలు, మీ ఆరోపణలకు ఏమైనా అర్థం ఉందా అని అడుగుతున్నాను నేను. ఇప్పటికైనా విజ్ఞులైనటువంటి వాళ్ళు సమాజాన్ని తప్పుదోవ పట్టించడం అనేది నేరమని ఈ సందర్భం మనం చేస్తున్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వం టైటిలింగ్ యాక్ట్ని అమలు చేయదు. దేశంలో కన్సెన్స్ వచ్చినప్పుడే దేశంతో సహా మేము చేయాలా లేదన్నది ఆలోచన చేస్తాం. న్యాయస్థానాల్లో తీర్పులు వచ్చిన తర్వాతే చేయాలా వద్దా అన్నది ఆలోచన చేస్తాం. ఇప్పుడు చేసినటువంటి చట్టం ఆపేశామన్నటువంటి విషయాన్ని పూర్తి ఎప్పుడో చెప్పాం. సర్వే పూర్తవ్వకుండా ఏది చేసే అవకాశమే లేదని చెప్పాం. మళ్ళీ దీన్ని ఎందుకు మీరు రాజకీయం చేసి ప్రయోజనం పొందాలని చూస్తున్నారు? ఇంతకుండా వైఎస్ఆర్ పార్టీ మీద ఆరోపణలు చేయడానికి మీకు ఏమీ లేదు కదా, ఒప్పుకున్నట్టేనా మీరు? ఇలాంటి దొంగ మాటలే తప్ప నిజమైన ఆరోపణలు చేయడానికి మీకు అవకాశం లేదు కనుక ఇలాంటి పట్టుకొని ఏలబడుతూ ఉన్నారు. వాస్తవం రాష్ట్ర పౌరులంతా గ్రహించాలని, ఎలాంటి ఛాలెంజ్కైనా నేను ఏ వేదిక మీదైనా రావడానికి నేను సిద్ధంగా ఉన్నానని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలు చేసినటువంటి కార్యక్రమాలు అయోమయంగా, కన్ఫ్యూజ్డ్గా ఉన్నటువంటి అనేకమైనటువంటి భూముల్ని రైతులకి హక్కులు కల్పించే దిశ వైపు నడిచింది తప్ప వారికి వ్యతిరేకంగా ఎక్కడా జరగలేదని మీకు మనవి చేస్తున్నాను. ఎందుకు ఒక్కరోజు కూడా హర్షించి ఒక వార్త రాయలేరు మీరు రైతులు పక్కున్నలా? ఇరవై ఆరు లక్షల ఎకరాల భూమి గడిచిన డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఏ హక్కులకి నోచుకోకుండా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ నిరుపేదలు ఈవేళ పూర్తి హక్కులు పొందేటువంటి నిర్ణయం ఆయన తీసుకొని ఇస్తుంటే మీరు హర్షించలేరు. కనీసం తప్పుదారి పట్టించడం మానండి అని నేను కోరుతున్నాను. ముప్పై ఒక్క లక్షల మంది పట్టాలు పొందారు, ఇళ్ల స్థలం పట్టా పొందారు, మీరు హర్షించలేరు. కనీసం దొంగరాతలు రాయడం మానండి అని కోరుతున్నాను. శివాయి జయమాధార భూములు పట్టాలు ఇచ్చేసాం, నదుల్లో ఉన్నట్టు భూములు పట్టాలు ఇచ్చి ఎక్కడ దొరికినా భూమిని నిరుపేదకు చేర్చే పని ఐదు సంవత్సరాల్లో చేశాం. మీరు సంతోషించలేకపోవచ్చు, ఈర్ష్యపడవచ్చు, కనీసం అసత్య ప్రచారాలు చేయకండి అని కోరుతున్నాను. చుక్కల భూములు మూడు లక్షలు ఇచ్చాము. ఏ రైతునైనా అడగండి, మీకు గడ్డి పెడతాడు నోట్లో. ఆయన భూములు తీసుకోవడం ఏంటండి? స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటికీ మా భూమి మాకు వచ్చిందని వాళ్ళు సంతోషిస్తుంటే వాళ్ళకి వ్యతిరేకంగా రెచ్చగొట్టడానికి మీరు పనులు చేయడం ఏమీ అందులో వాస్తవం లేదు. చెప్పినటువంటి వాడి అమాయకుడిగా, ఇన్నోసెంట్గా, మోసగాడిగా తేలుతుంది తప్ప ఈ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వ నిర్ణయాలు కానీ ప్రజల వైపే ఉంటాయి, ప్రజల దిశ వైపే ఉంటాయని మనం చూస్తూ, అసలు సర్వే రాయి మీద రాజశేఖర రెడ్డి బొమ్మ ఉందండి.
What is wrong? Rajasekhara Reddy కొడుకు జగన్మోహన్ రెడ్డి చీఫ్ మినిస్టర్. అతని కాలంలో సర్వే జరిగింది, వంద సంవత్సరాల్లో జరగలేదు. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో పది రకాల ప్రభుత్వాలు వచ్చినాయి, ఎవడు చేయలేదు, ఆయన చేశాడు, ఆ ప్రభుత్వం చేసింది. ఉంటుంది, బొమ్మ ఉంటే తప్పు ఏంటట. తర్వాత అదొక సర్వే స్టోను ఈ కాలంలో జరిగిందన్న గుర్తు కోసం కూడా ఉంటుంది. What is wrong? ఈ చిన్న చిన్న విషయాలు ఎతకడానికి పనికొస్తారు కానీ ఒక ప్రయోజనకరమైన పని ఐదు సంవత్సరాల్లో మీరు ఎప్పుడైనా చేశారా చెప్పండి? మీరు ఒక్క పని చేశారా? అందుకోసం పూర్తిగా ఇట్లాంటి అబద్ధపు ప్రచారాలు, అసత్య ప్రచారాలు చేస్తున్నారు మాటలు నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇక ముందు అలాంటి మానుకోవాలని హెచ్చరిస్తున్నాను. మీరెవరైనా అలాంటి కోరిక ఉంటే ఆన్లైన్ డిస్కషన్స్కి వచ్చినా నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ చట్టాన్ని మేము అమలు చేయము, దేశంలో కాన్సెస్ వచ్చిన తర్వాతే చేస్తాము. ఈ చట్టం లోపుకి ఇంకెళ్ళాల్సిన అవసరం లేదు, అమలు చేయమని చెప్తున్నాం కదా. ఆ చట్టంలో అది ఉంది ఇది ఉందంటే అది మేము చేసిన చట్టం కాదు కదా. మోడల్ యాక్ట్ బీజేపీ ఇచ్చింది, బీజేపీతో మీరు కంటకాగుతున్నారు తప్ప మేం కాదు కదా. అందుకే మీకు కామన్ ఐడియాలజీ లేదు అని అంటున్నాను నేను. బీజేపీ ఇచ్చినటువంటి చట్టాన్ని మీరు మళ్ళీ కాదంటున్నారు, వాళ్ళతోటే అంటకాగుతున్నారు, మేం కాదు కదా. ఇవన్నీ ప్రజలు గ్రహించాలని ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.